మీరుండే టెంపుల్ ఎప్పుడుది? మీరు అన్నారు నాకు రావణాసురుడు కూడా వచ్చి ఇక్కడ పూజ చేసిన ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పన్నారు.
Correct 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 correct.
ఒక్కసారి టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి స్వామి.
Mallamma Kanneru opposite లో పంచముఖ లింగం దొరికింది 1992లోనే.
ఓకే
అది ఒక పాము పుట్ట మీద ఉండే.
ఓకే
అయితే ఓ సాధువుకి పాము తీసుకెళ్ళి లింగంని చూపెట్టడం జరిగింది అనమాట. అయితే అప్పుడు సాధువు చూసి కొంచెం పుట్టని కదిలించి చూస్తే లింగం ఉందని తెలిసిన తర్వాత వాళ్ళు దేవస్థానం అధికారులు వాళ్ళ ఇళ్ళకి చెప్పడంతో అందరు గ్రామ ప్రజలు కూడా వచ్చి చూసారు, లింగం బయటపడి.
ఓకే.
ఇప్పుడు కూడా కొత్త ఇంకో లింగం కూడా బయటపడ్డది పక్కనే, మన కాలభైరవుడి గుడి ఉంది కదా, దాని పక్క, విత్ నంది, విత్ శాసనం.
ఓ అక్కనే. అవునవును. ఓ విత్ శాసనం. ఏ లిపి ఉంది స్వామి? సాంస్క్రిట్లో ఉందా, దేవనాగరి లిపి ఉందా? లిపి ప్లేస్ ఇంపార్టెంట్ రోల్ అంటారు.
దేవనగరి ఉంది, దేవనగరి ఉంది, ఎప్పటిదో ఉంది.
దేవనాగరి అంటే ఎప్పుడుదో ఉంటది.
అండ్ కన్నడలో కూడా రాసింది వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కర్ణాటక వాళ్ళు పాదయాత్ర చేసుకొని వస్తారు ప్రతి ఉగాదికి.
కన్నడలో రాసిందా? అదే లేటెస్ట్. అవును, కరెక్ట్. అవునవును
భ్రమరాంబాదేవి వాళ్ళకి ఇష్ట దేవి, ఇంకా ఇంటి ఆడపడుచు.
అవును అవును అవును, ఇంటి ఆడపడుచు.
సో వాళ్ళు తిష్ట వేసుకొని కూర్చున్నారు శ్రీశైలంలోనే, అల్లుడు ఇంటి దగ్గర.
ఓకే ఓకే.
వాళ్ళకి పీఠం కూడా ఉంటుంది, జగద్గురు పీఠం అని పెట్టుకున్నారు వాళ్ళు. సో కర్ణాటక వాళ్ళు కూడా పెట్టిన లింగం. సో ఇట్లాంటి లింగాలు చాలా రేర్, మనం కాపాడుకోవడం మన ధర్మం. సో మల్లికార్జున స్వామి నాకు ఈ రెస్పాన్సిబిలిటీస్, ఆ లింగాన్ని కేర్ టేకర్గా ఉండమని రాసి పెట్టి ఉంది.
మిశ్రమం.
అట్లనే
అదే అది ఎప్పుడు అనేది అయితే సస్పెన్సే.
సస్పెన్స్ అది ఇప్పుడు.